Telugu Desam party మొదటి విడతలో తొంభై నాలుగు స్థానాలను ప్రకటించింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు చేసినట్టు కనపడుతుంది. సో చాలా చోట్ల ఒక డెబ్భై ఎనభై చోట్ల ఆయన కొత్త అభ్యర్థుల్ని తెర మీదకి తీసుకొచ్చాడు. అంటే కొంతమందిని అయితే అటుకి ఇటుకు షిఫ్ట్ చేశాడు, కొంతమందిని కొత్త వాళ్ళని తీసుకొచ్చాడు. ఏదైనా చాలా పెద్ద స్థాయిలో ఎక్సర్సైజ్ జరిగినట్టు కనపడింది. కానీ chandrababu గారు ప్రెస్ మీట్లో తన రాజకీయ అనుభవాలు ఇంత ఎక్సర్సైజ్ ఎప్పుడు చేసి చేయలేదని చెప్పినప్పటికి కూడా అంటే చాలా వరకు పాత ముఖాలే కనపడ్డాయి అనే మాట వినపడుతుంది. యువకులకు తక్కువ మందికి సీట్లు ఇచ్చారు, అంతా కూడా మళ్ళీ సీనియర్లే కనపడుతున్నారని ఒక మాట, అలా కాదు సీనియర్లు కొంతమందికి మొండి చేయి చూపించారని ఒక అసంతృప్తి, ఇలాగ రకరకాల కామెంట్లు వినపడుతున్నాయి. ఓవరాల్గా తెలుగుదేశం జాబితా ఎట్లుంది, వైసీపీ జాబితాతో కంపేర్ చేయొచ్చా? ఒకసారి మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ శ్రీనివాస్ గారు, ఇట్లా తెలుగుదేశం పార్టీ జాబితా మీరు ఊహించినట్టే ఉందా, లేకపోతే ఏదన్నా దీంట్లో ఊహించని పరిణామాలు ఏమన్నా జరిగినాయా సార్?
అంటే ఇంతమందిని మారుస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలే.
అవునా?
మామూలుగా మనకు తెలిసిన chandrababu, మనకు తెలిసినటువంటి తెలుగుదేశం పార్టీ ఏంటంటే కంప్లీట్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తారనుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఏంటి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇరవై మూడు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో నలుగురు వెళ్ళిపోయారు, నలుగురు వచ్చారు.
వెళ్ళిపోయారు.
ఆ ఇరవై మూడు మందికి సీట్లు ప్రకటిస్తారు. ఆయన ఆల్రెడీ ఏడాది క్రితమే ప్రకటించారు. ఏంటి, రెండేళ్ల క్రితమే ఇప్పుడున్న ఎమ్మెల్యేలందరికీ నేను సీట్లు ఇస్తాను.
అవును, కరెక్టే.
ఇది సహజం. ప్రతిపక్షంగా పోరాటం చేసినప్పుడు ఇవాళ ఏ ఇన్ఛార్జీలు అయితే బాధితులుగా మారారో, ఎవరిపైనైతే కేసులు ఎక్కువ పడ్డాయో, జగన్మోహన్ రెడ్డి బాధలకు గురైన వాళ్ళందరికీ సీట్లు ఇవ్వటం సహజం.
అవును, కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళపైన సానుభూతి ఉంటుంది. ఇప్పుడు సంఘం మన డైరీ ధూళిపాల నరేంద్ర జైలుకు వెళ్ళాడు, పొన్నూరు సహజం.
అవును.
మనం అదెంత కొల్లు రవీంద్ర, వీళ్ళు జైళ్ళకు వెళ్ళినటువంటి వీళ్ళందరూ కూడా అచ్చెన్నాయుడిని జైల్లో పెట్టారు.
తర్వాత మచిలీపట్నం కొల్లు రవీంద్ర,
ఇప్పుడు ఇదేంటంటే బాధితులు వీళ్ళందరూ కూడా.
ఆయన నర్సీపట్నం ఆయన ఉన్నారు కదా, అయ్యన్న పాత్రుడు.
అయ్యన్న పాత్రుడు. ఇప్పుడు ఇప్పుడు chandrababu ఈరోజు ప్రకటించినటువంటి తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో ఎక్కువ మంది బాధితులే.
బాధితులు ఉన్నారు. అవును, కేసులు ఎదుర్కొన్న వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి బాధితుల లిస్టుగా చూడాలి దాన్ని మనం. ఏది ఏంటంటే పాతాళకే ఇచ్చారా, ఎక్కువ మంది సీనియర్లకే ఇచ్చారా, పాత చింతకాయ పచ్చడా అన్న ఆలోచన కన్నా ఇవాళ నేనేంటి దాన్ని మనం చూడాల్సింది జగన్మోహన్ రెడ్డి బాధితుల లిస్ట్ అన్నమాట.
బాధలు పడ్డారు, పోరాటం చేశారు, కాబట్టి వీళ్ళకి మళ్ళీ పార్టీ గుర్తింపు ఇవ్వాలి, వీళ్ళనే అభ్యర్థులుగా పెట్టాలి అనే దీంట్లోనే ఆయన ప్రకటించాడు. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, నలభై ఐదేళ్ల నా రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇంత ఎక్సర్సైజ్ చేయలేదు, ఇప్పుడు ఇంత ఎక్సర్సైజ్ చేశాను.
అయితే అదొక గుడ్ సైనే సార్. ఎవరైతే పార్టీ కోసం శ్రమించి ఇబ్బంది పడ్డారో వాళ్ళకి ఇవ్వడం అనేది గుడ్ సైన్, అది ఇవ్వాలి కూడా, సానుభూతి కూడా వస్తుంది కదా.
సానుభూతి కూడా వస్తుంది ప్రజల్లో. ఏంటి మరి నరేంద్రే ఉన్నాడు, ధూళిపాల నరేంద్ర.
ధూళిపాల నరేంద్రకి అయితే బీభత్సమైన సానుభూతి వస్తుంది పాపం, ఎందుకంటే ఆయన్ని జైల్లో పెట్టారు, కరోనా టైంలో ఎంత ఇబ్బంది పెట్టారు మనం చూసాము. అందరినీ కరోనా టైంలో అసలు కరోనాను కూడా చూడలేదు.
ఇప్పుడు కొల్లు రవీంద్ర మచిలీపట్నం, మామూలుగా ఏంటంటే ఇవన్నీ రాజకీయ కుటుంబాలు. ధూళిపాల వీరయ్య చౌదరి గురించి కూడా నీకు తెలుసు, నరేంద్ర వాళ్ళ ఫాదర్ నరేంద్ర ఐదు సార్లు గెలిచాడు కదా వరుస పెట్టి.
అవును.
మనం ఇదంతా కూడా ఏంటంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అణిచివేతకు గురయ్యారో వాళ్ళందరినీ ఈ లిస్టులో పొందుపరిచినట్టుగా చూడాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు, కోటి పది లక్షల మంది అభిప్రాయాలు సేకరించానన్నారు.
బా
ఏది సర్వేల రూపంలో కావచ్చు, అన్ని సోర్సెస్ నుంచి తీసుకుని ఎక్కడ జనసేన గెలుస్తుంది, జనసేన అభ్యర్థిగా ఫలానా వాళ్ళైతే గెలిచే అవకాశాలు ఎవరున్నాయి, మనం ఎన్ని సీట్లు ఇవ్వాలి, తెలుగుదేశం పరిస్థితి ఏంటి, ఇట్లా అనేక రకాల సర్వేలు మనం చూసాం. ఎవరు chandrababu తెప్పించుకున్న దీంట్లో. అదే ఆయన కూడా ఈరోజు చెప్పాడనమాట. ఇప్పుడు ఏంటి, రేపొద్దున గెలుపు లక్ష్యం, గెలుపు గుర్రాలనే అతను అభ్యర్థులుగా ప్రకటించాడు. ఇప్పుడు యాభై నాలుగు మంది గ్రాడ్యుయేట్లు అంట ఈ లిస్టులో, ఇరవై మూడు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు అంట, ఇద్దరు పిహెచ్డీలు అంట.
అవును అవును,
ఆయన ఏమంటున్నాడు ఆయన ఏమంటున్నాడు నా లిస్ట్ ఇది, జగన్మోహన్ రెడ్డి నీ లిస్ట్ ఏంటి, రెడ్ శాండల్ స్మగ్లర్స్కి ఇచ్చావా అంటే నిజంగానే అతను రెడ్ శాండల్ స్మగ్లర్ అంట.
ఒక ఐఏఎస్. కాదు సార్, నాకు అర్థం కాని విషయం ఏంటి సార్, గుంటూరులోని తీసుకుపోయి నెల్లూరులో, నెల్లూరులోని తీసుకుపోయి గుంటూరులో వేసాడు. ఏంటి సార్ అది అద్భుతమైన స్ట్రాటజీనా, లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు నెల్లూరులో ఉన్నాడు సార్ అనిల్ కుమార్ యాదవ్, పట్టుకొచ్చి నరసరావుపేటకి వేసావు.
డైవర్షన్
మేరుగు నాగార్జున ఉన్నాడు, తీసుకుపోయి అక్కడెక్కడ గూడూరు,
ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాకి వేశారు.
ప్రకాశం జిల్లాకి వేసాడా, గూడూరుకి ఏదో వేసినట్టున్నాడు.
అవును, అది లేదు అంటే వేమూరు ఆయన తీసుకెళ్ళి ఆ ప్రకాశం జిల్లాలో పడేశాడు. ఇప్పుడు ఆ ప్రకాశం జిల్లా అశోక్ బాబుని తీసుకొచ్చి వేమూరులో పెట్టాడు.
ఏంటి సార్ స్ట్రాటజీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అంతలా కసరత్తు చేసేసి అంత షఫ్లింగ్ చేశాడు ఇట్లా,
అంటే డైవర్షన్ పాలిటిక్స్.
అంతే.
ఇప్పుడు ఏడు జాబితాలు అన్నారు, ఏడు జాబితాల్లో డెబ్భై మందిని ప్రకటించాడు, పద్నాలుగు మంది ఎంపీలను మార్చేశారు, ఎమ్మెల్యేలనే ఎంపీలుగా వేశారు, కొంతమంది ఎంపీలను ఎమ్మెల్యేలుగా తెచ్చాడు. వీళ్ళేమో ఆ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఏమన్నాడు, నా మీద తీవ్ర వ్యతిరేకత ఎందుకుంటుందండి? మీరు చెప్పిందంతా నేను చేశాను, వ్యతిరేకత ఉంటే మీ మీద ఉండాలి కానీ నా మీద ఎందుకు ఉంటుంది? ఇప్పుడు అసెంబ్లీలో నా మీద వ్యతిరేకత ఉంటే నేను ఎంపీగా ఎలా వేయాలి? అసెంబ్లీలో వ్యతిరేకత ఉన్నాడికి పార్లమెంట్లో వ్యతిరేకత రాదా? నువ్వు వద్దు, నీ ఎంపీ టికెట్ వద్దని లోకేష్తో కలిశాడు.
Correct.
Kurnool M P Sanjeev Kumar, B C M P, doctor, అతనేంటి నాలుగున్నరేళ్లలో మాకు సీఎం అపాయింట్మెంట్ రెండు సార్లు కూడా లేదన్నాడు. అసలు మచిలీపట్నం ఎంపీ పరిస్థితి ఏంటి?
బాలశౌరి గారు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారి హయాం నుంచి బ్రహ్మాండంగా ఆయన చాలా సన్నిహితుడు.
మరీ ఘోరం. వీరభక్తుడు ఏది వైఎస్ కుటుంబానికి.
అవును.
అలాంటి బాలశౌరి పట్ల ఎలాంటి ప్రవర్తన జగన్మోహన్ రెడ్డి? రేవంత్ రెడ్డి ఎంపీగా ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఎంపీలకు పార్టీ ఇస్తే దానికి ఈయన డిన్నర్కి వెళ్తే బీఫామ్ వెళ్ళి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకో అన్నాడంట.
మరి దారుణం.
ఈయన వెళ్ళి అబ్బాయి మరి జనసేనలో చేరారు. ఇవాళ గన్ షాట్గా గెలుస్తాడు అంటే
సార్ ఇప్పుడు ఓవరాల్గా జాబితాలు చూస్తే మీకేమనిపించింది సార్? ఇటు తెలుగుదేశం జాబితా మీరు ఊహించిన ఇంకా అంటే ఊహించానికి ఊహి ఊహించిన దానికంటే బెటర్గా ఉందని అంటున్నారు మీరు, అంతే?
అంతే కదా.
ఇంతమందిని కూడా మారుతారు అనుకోలేదు, మార్చారంటే కొంతమంది బెటర్.
ఇప్పుడు అంటే ఇరవై మూడు మంది కొత్తాళ్ళు వీళ్ళల్లో ఫస్ట్ టైం కంటెస్ట్ చేస్తున్నారన్నమాట.
ఇరవై మూడు మంది కొత్త వాళ్ళు.
చాలా మార్పులు ఉన్నాయి. ఏంటి మహా
ఆల్మోస్ట్ సార్ నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వాళ్ళు యాభై ఐదు మంది ఉన్నారు సార్. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్య ఉన్నోళ్ళు ఇరవై రెండు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మధ్య ఉన్నవాళ్ళు ఇరవై రెండు. అయితే ఈ సంఖ్య ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదుకు ఉండే సంఖ్య పెరిగితే బాగుంటుంది అని నా అభిప్రాయం సార్. తెలుగుదేశం పార్టీలో అందరు సీనియర్లు అయిపోయారు కదా కొంతవరకు.
అంటే సమతుల్యత తీసుకున్నారులే, అటు అనుభవం ఇటు యువత రెండూ ఉండాలన్న దీంట్లోనే వెళ్తోంది. మరో ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ నడవాలా, దానికి తగ్గ నాయకత్వం ఎదగాలి అంటే ఇప్పుడే మీరన్నట్టుగా యూత్కి ఇంకా ఎక్కువ ఇచ్చుంటే బాగుండేది. ఏది రేపొద్దున ముప్పై ఏళ్ళకి ఈ నాయకత్వం ఎదగాలంటే ఇంకా కొంచెం మరి రాబోయే లిస్టులో ఏమైనా భర్తీ చేస్తారేమో చూడాలి.
అదేనండి.
ఏది సెకండ్ లిస్ట్ ఒక యాభై ఏడు దాంట్లో అనుభవజ్ఞుడు అభ్యర్థుల ఎంపిక, ఒక అసమర్థుడు,
ఒకటేంటంటే ఒకటేంటంటే అరవై నుంచి డెబ్భై ఐదు మధ్యలో వాళ్ళని ఇరవై మందికి కుదించాడు. కొంచెం బెటర్ చాయిస్
ఇక వాళ్ళు సీనియర్సు ఏది ఇక ఆ దీంట్లో ఇప్పుడు ఇదంతా కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నాడు కదా, అన్నీ క్రోడీకరించుకుని అన్ని విధాలు తీసుకుని నచ్చ చెప్పుకుని.
సీనియర్లు. రైట్.
ఇప్పుడు ఒకటి ఎవరిని వదులుకోలేని పరిస్థితి. పార్టీ కోసం వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళు కేసుల్లో ఇరుక్కున్నారు, వాళ్ళు జైళ్ళకి వెళ్ళారు, వాళ్ళకి సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబానికి పార్టీ అండగా ఉండాలి.
అవును, కరెక్టే.
దీంతో పాటు గెలుపు దోహదపడాలి, గెలుపే లక్ష్యంగా పనిచేయాలి, గెలుపే లక్ష్యంగానే అభ్యర్థుల ఎంపిక ఉండాలి.
ఎస్ ఎస్ ఎస్
లేకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయినట్లయితే ఇక ఈ పార్టీ ఉండదు.
సార్ ఒకటే లాస్ట్ ప్రశ్న, అభ్యర్థుల ఎంపికలో జగన్మోహన్ రెడ్డి ప్లస్ అయ్యాడా మైనస్ అయ్యాడా? ఇక్కడ chandrababu ప్లస్ అయ్యాడా మైనస్ అయ్యాడా?
chandrababu తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపిక ఏమో ఒక అనుభవంతో కూడిన ఎంపిక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక ఏమో ఒక అసమర్థత ఎంపిక కనపడుతుంది, ఒక చేతగానితనం కనపడుతుంది.
సో ఇక్కడ ఇక్కడే సగం కాస్త ఓటమికి దారి తీసిన పాయింట్స్ ఉంటాయిగా, ఆ ఓటమి పాయింట్స్ ఇక్కడే కొంత పెరిగి పెరిగి ఉన్నట్టే ఇంకా లెక్క.
ఇప్పుడు ఈ ఈరోజు ప్రకటించిన తొంభై నాలుగు మందిలో మార్పు చేర్పులు ఉంటాయా? మళ్ళీ తీసేస్తారా?
ఇంకా ఉండవుగా, ఉండవుగా,
మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళని తెచ్చుకుంటారా? ఇలాంటిదేం జరగదు కదా.
జరగదు జరగదు జరగదు.
ఇప్పుడు ఎందుకని ఒక స్థిరమైనటువంటి ఎంపిక.
కానీ ఒకటైతే కనపడింది సార్, ఇన్నాళ్ల నుంచి జాబితాలు చాలా ముందుగా ప్రకటిస్తున్నామని చెప్పుకున్న జాబితాలు ఇవాళ సడన్గా chandrababu నాయుడు ఆయన ఇంకా మొత్తం కలిపి డెబ్బై కూడా ప్రకటించలేదు, chandrababu నాయుడు ఏకంగా తొంభై నాలుగు ప్రకటించాడుగా. సో ఒక రంగా చూస్తే chandrababu నాయుడు ముందంజలో ఉన్నట్టు.
అవును,
ఇప్పుడు వరకు ఈ ప్రతిపక్షాలు ఏంట్రా బాబు మాట్లాడుకుంటున్నాయి, సీట్ల ప్రకటన చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నాడు అనుకునే పరిస్థితి నుంచి ఇవాళ ఏకదాటిగా తొంభై నాలుగు మందిని ప్రకటించేశారు.
తెలుగుదేశం జనసేన అభ్యర్థుల ఎంపికల్లో ఒక స్థిర చిత్తం, ఒక కమిట్మెంట్, ఒక గెలుపు ఉత్సాహం కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికల్లో ఒక డిప్రెషన్, ఒక కన్ఫ్యూజన్, గందరగోళం, అయోమయం.
డిప్రెషన్ కనపడతా.
ఇప్పుడు మీరన్న డెబ్భై మందికి సీట్లు ఇస్తాడా రేపొద్దున? ఏమంటున్నాడు? మళ్ళా సర్వేలు చేపిస్తా.
అవును,
ఇప్పుడు సిట్టింగ్ వాళ్ళకి మళ్ళా సముదాయిస్తున్నాడు,
వాళ్ళని కూడా ఇప్పుడు ఇన్ఛార్జీలుగా పెట్టాడు తప్ప వాళ్ళే అభ్యర్థిని పూర్తి స్థాయిలో ప్రకటించలేదు మళ్ళీ.
మళ్ళా నేను సర్వే చేస్తా, ఆ సర్వేలో మీ గ్రాఫ్ కనుక అనుకూలం ఉంటే మీకు సీట్ ఇస్తా అంటున్నాడు.
అవును అవును,
అంటే తను కన్ఫ్యూజన్ స్టేటస్ ఏ స్థాయిలో ఉందో అతను గందరగోళపడి అయోమయంలో ఓటమి భయంలో ఉండి పార్టీని గందరగోళం చేస్తున్నాడు.
రైట్.
మొత్తం ఆయన శ్రేణుల్నే అయోమయంలో పెడుతున్నాడు.
అవును,
మొన్న చూసిన దీంట్లో ఆ ఏడు జాబితాల్లో కూడా మళ్ళీ మార్పులు చేశాడు.
కరెక్ట్
ఏడవ జాబితా ఏంటి, ఆరవ జాబితాలో కొన్ని తీసేసి మళ్ళీ కొన్ని పెట్టాడు.
కరెక్ట్. సార్ ఇప్పుడు జనసేన జాబితా ఎట్లా అనిపించింది సార్? ఇదే ప్రకటించాడు కానీ లోకం మాధవి మొదటి నుంచి వినిపిస్తున్న పేరు లోకం మాధవి. తర్వాత కొణతాల రామకృష్ణకి అనకాపల్లి ఇచ్చేశాడు, తర్వాత మాజీ మంత్రి, సో gun shot గెలుస్తాడు.
మాజీ మంత్రి, senior politician, senior politician,
అటువైపు ఏమో గుడ్డు మంత్రి, ఇటువైపు ఏమో కొణతాల, ఈజీగా గెలుస్తాడు. కొణతాలకి మంచి పేరు కూడా ఉంది కదా సార్, gentleman.
gentleman,
ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ ముందు అనుకున్నదే అది ప్రకటించాడు. రాజోలు కాకుండా రాజానగరం ఈ జక్కంపూడి వాళ్ళ ఫ్యామిలీ మీద బత్తుల బలరామకృష్ణ వేశాడు సార్. సో ఆ బత్తుల బలరామకృష్ణ ఆయన కూడా బలమైన అభ్యర్థి, మంచి ఎంపిక.
మంచి ఎంపిక.
అట్లా ఆయన కూడా ఒక ఐదుగురిని ప్రకటిస్తే తర్వాత పంతం నానాజీ గారు కాకినాడ రూరల్.
ఓ అతను పోరాటం మామూలుగా చేయలేదు ఆ ఏరియాలో. ఆనంద్
సో ఇవన్నీ ముందు అనుకున్న పేర్లే సార్, ఈ ఐదు కూడా ముందు అనుకున్న పేర్లే ఆయన ప్రకటించాడు. అంటే pawan kalyan వంద శాతం ఈ నైంటీ ఎయిట్ స్ట్రైక్ రేటు ప్రకారం ప్రకటిస్తున్నాడేమో వాళ్ళు ముందుగా అనుకున్న.
అంటే గెలిచే అభ్యర్థులు ఏది ఇప్పుడు అటు అనుభవాన్ని తీసుకున్నాడు, ఏది సీనియారిటీని గౌరవించాడు. కొణతాల రామకృష్ణ మాజీ మంత్రి, లోక్సభలో పనిచేశారు, అసెంబ్లీలో పనిచేశారు, నాదెండ్ల ఆయన స్పీకర్గా పనిచేశారు, పొలిటికల్ అడ్వైజర్ కమిటీ కదా.
నా అలాగే నాదెండ్ల,
ఇప్పుడు యూత్కి కూడా అవకాశం ఇచ్చాడు. ఎవరైతే జనసేనలో పోరాడుతున్నారో సేమ్ ఇదే ఎలిజిబిలిటీ రేటు, ఏది స్టాండర్డ్స్ chandrababu ఏది పెట్టుకున్నాడో ఈయన కూడా అదే.
వాళ్ళకి ఛాన్స్ వచ్చింది.
ఎవరైతే అణిచివేతకు గురయ్యారో, ఎవరైతే కష్టపడ్డారో, పార్టీని నిలబెట్టారో వాళ్ళందరికీ కూడా ఇస్తాడు.
Right
ఇప్పుడు ఈ ఐదుగురే కాదు, రేపు రాబోయే పంతొమ్మిది మంది అభ్యర్థులు కూడా గత పదేళ్లుగా జనసేన జెండా మోసిన వాళ్ళందరికీ గుర్తింపు ఉంటుంది. అతను కూడా చెప్పాడు కదా, ఈ ఇరవై నాలుగు సీట్లు కాదు, త్యాగాలు మీరు చేసినా కొంతమంది సీట్లు కోల్పోయినా రాబోయే పదవులు మీకుంటాయి.
right
నామినేటెడ్ పోస్టుల్లో మనం అత్యధికం క్లెయిమ్ చేసుకుంటాం. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు ప్రాధాన్యత ఉంటుంది. థర్టీ త్రీ పర్సెంట్ మూడో వంతు పోస్టులు మనకు వస్తాయని చెప్తున్నారు.
yes yes
ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ జనసేన అభ్యర్థుల ఎంపిక కూడా చాలా స్పష్టంగా నిబద్ధతతో జరుగుతుంది.
right
ఎక్సర్సైజ్ ప్రకారం చేస్తున్నారన్నమాట.
right sir, thank you sir, thank you very much. మొత్తం మీద అభ్యర్థుల జాబితా చూస్తేనే jagan ఓటమికి బాటలు పరిచినట్టుగా ఉంది అంటున్నారు డివి శ్రీనివాస్ గారు. వాస్తవానికి ఆయన ఎంత అంటే కింద మీద పడుతున్నాడు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం మీద ఆయనకి ఆ అభ్యర్థుల ఎంపిక చూస్తేనే ఒక భయం అనేది మొదలైందనేది మనం భావించవచ్చు. ఇక్కడ సాఫీగా సూటిగా సుత్తి లేకుండా ప్రశాంతంగా ఇక్కడ తొంభై నాలుగు మంది అభ్యర్థులను ఆయన, ఐదు మంది అభ్యర్థులు ఈయన ప్రకటించేశారు. మరి రాబోయే రోజుల్లో ఈ అభ్యర్థులే సగం గెలుపోటములు నిర్ణయిస్తారు కాబట్టి డెఫినెట్గా ఇది రాష్ట్రంలో అధికార మార్పుకి దోహదం చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.